క్యారెట్ ఫ్రై చేద్దాం ఈరోజు. క్యారెట్ ఫ్రైకి కావాల్సిన క్యారెట్స్ ఫస్ట్ ఒక హాఫ్ కేజీ క్యారెట్స్ని ఇలా నీట్గా మనం కడుక్కొని తురుముకుందాం. రెండు మీడియం సైజు ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కర్రీ చేసుకుందాము. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం ఉండదు వీటి కోసం. చూడండి, క్యారెట్ తురుము మొత్తం ఇలా మంచిగా నీట్గా తురుము పెట్టుకున్నాము. చిన్న పీసెస్గా కట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు, కానీ నేను తురుముకుంటాను ఎప్పుడు ఇలా తురిమి పెట్టుకుంటాను. ఎందుకంటే అవి తీసేయకోకుండా ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఉంటే ఇలా తొందరలో కుక్ అయిపోతుందని చెప్పేసి తురుము పెట్టుకుంటాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ వీటిని తురిమి పెట్టుకున్నాం కదా. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. చూడండి, జీలకర్ర మొత్తం ఇలా మంచిగా అయిపోయిన తర్వాత ఆయిల్లో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఇలా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం బ్రౌనిష్ కలర్లో ఆనియన్స్ వచ్చినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఇలా 2 మినిట్స్ వీటిని కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 10 మినిట్స్లో ఈ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా మనం ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు కనుక పిల్లలకు కూడా క్యారెట్స్ చాలా మంచిది కదండి. అలా క్యారెట్ ఫ్రై 10 మినిట్స్లో చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి.
చూడండి, పచ్చిమిర్చి, పసుపు అన్నీ ఆనియన్స్ ఎలా కలిసిపోయాయో. ఈ పసుపు పచ్చివాసన పోయే వరకు 30 సెకండ్స్ ఇలా ఆయిల్లో ఉంచిన తర్వాత నెక్స్ట్ వెంటనే మన క్యారెట్ తురుము రెడీ చేసుకున్నాం కదా, ఈ క్యారెట్ తురుముని ఇందులో వేసేసుకోవడం. ఇంకా క్యారెట్స్ ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఫ్రెష్ క్యారెట్స్ని తెచ్చుకోండి. ఇలా ఫ్రెష్ క్యారెట్స్ తెచ్చుకుంటే ఏమవుతుందంటే దాంట్లో ఉండే వాటర్ కంటెంట్తో త్వరగా కుక్ అయిపోతుంది. మూత పెట్టి 5 మినిట్స్ ఇలాగా కుక్ అవ్వనివ్వాలి. లో ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఒక 3-4 మినిట్స్ తర్వాత ఇలా కిందకి పైకి అనుకుంటూ ఏదైనా మాడిపోతుందేమో చూస్తూ ఇలా మళ్ళీ పైది కిందకి కిందకి పైకి అనుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెష్ క్యారెట్ వల్ల వాటర్ వచ్చేస్తున్నాయి కాబట్టి త్వరగా కుక్ అవుతుంది. లేకపోతే ఫ్రెష్గా లేకపోతే ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కానీ మనం చాలా తక్కువ ఆయిల్ తీసుకున్నాం కదా, ఫ్రెష్ కదా, త్వరగా కుక్ అవుతుంది. చూడండి, దీంట్లో ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకుంటే ఇంకా త్వరగా కుక్ అవుతుంది. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక లిడ్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాం. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి ఓన్లీ కారం కొంచెమే తీసుకుందామండి. కారం కొంచెం తీసుకుంటే సరిపోతుంది. అంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము. కలిపి మూత పెట్టుకొని 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది.
లాస్ట్లో నేను అన్ని కర్రీస్లలో కరివేపాకు, మునగాకు ఇలా పౌడర్ చేసుకుంటానండి. అది మొత్తం కుక్ అయ్యే ముందు నేను అలా కొంచెం పౌడర్ వేసుకుంటాను. ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేను ప్రతి కర్రీలో వేసుకుంటానండి. అది ఆయిల్లో వేస్తే త్వరగా అందులో ఉన్న విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయని నేను కర్రీ కుక్ అయిన తర్వాతనే వేస్తాను. కర్రీ ఇలా దింపేటప్పుడు ఇలా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకుంటాను. ఓన్లీ కరివేపాకు, మునగాకు, అందులో కొంచెం ఎండుమిర్చి వేసి పౌడర్ చేసుకుంటాను. నేను ఇంకా డైరెక్ట్ కరివేపాకు ఏం వేయకోకుండా ఇలా పౌడర్ చేసిందే వేసుకుంటాను. చూడండి ఎంత మంచిగా ఉందో. మన క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చపాతీలోకి, కర్రీ రైస్లోకి అన్నిటికీ చాలా బాగుంటుందండి. పిల్లల బాక్స్లో కూడా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా క్యారెట్స్ తీసుకునేటప్పుడు ఫ్రెష్ క్యారెట్స్ తీసుకోండి. ఫ్రెష్ క్యారెట్స్ అయితే ఆయిల్ లేకోకుండా తక్కువ ఆయిల్తో త్వరగా కుక్ అవుద్దండి. చూడండి మన యమ్మీ యమ్మీ క్యారెట్ ఫ్రై ఎలా కుక్ ఉందో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి.